అన్నాజయ్యకు స్వామి వారు బోధించిన Kalagnanam మూడవ భాగం. కంచి కామాక్షి ఆవేశముతో దక్షిణదేశమున ప్రజలను బిడ్డలను నష్టమొనర్చును. దేశదేశములకు దేవతలను పంపుట జరుగును. కర్ణాటకమునకు కాళిని పంపు, తురకదేశమునకు దుర్గని పంపు, అరవదేశమునకు అర్కసోముని పంపు, కేరళకు వీరభద్రుని పంపు, మధ్య దేశములకు బైరవుని పంపు, మహానందికి నాగేంద్రుని పంపు, కందనూరుకు యతిని పంపు. ఎనిమిది దిక్కులందు ఏడేళ్ల పసివాళ్లు వడగాలి సోకి నడినెత్తి పగిలి, గండమాలలు కలిగి రాచపుండ్లు పుట్టి, నోటియందు బొబ్బలెక్కి, ముఖమున పుండ్లు లేచి, వింత వ్యాధుల వలన కూర్చున్న వారు కూర్చున్నట్లు, నడుస్తున్న వారు నడుస్తున్నట్లు నాశనమైపోతారు. మింట మిలుమిట్లు గొలుపుచూ చుక్కలు గలగ వాటిని చూచి అమ్మరోయని అరచి కొందరు చస్తారు. ఆకాశమున పుట్టిన ధ్వని వల్లను కొందరు నశిస్తారు. జాముజామున చుక్కలు కూయగా భీతిల్లి కొందరు చత్తురు. రాత్రింబవళ్ళు గ్రద్దలు అరచుటచే కొందరు చస్తారు. నీటిలో గల జంతువులు చచ్చెదమనుచు ఈవలకొచ్చును. శ్రీశైల భ్రమరాంబ గుడిలో మొసలి దూరి ఏడు రోజులుండి మేకవలె అరచి మాయమగును. అందువలన కొందరు నష్టమగుదురు. శ్రీశైలం కొండపై నిప్పులురాలి ధ్వని కలుగును. తేజము తేజమని శక్తి వెలువడి పులివలె గాండ్రించును. మహాదేవుని కంటి నుండి మిణుగురులు కురియును. పార్వతి కంట నీరు కారును. నందీశ్వరుడు అకట ఎని రంకెవేసి కాలు దువ్వును. సూర్యగోళము నుండి వాక్కను శబ్దమెగయును. ధర్మదేవత ఆకాశమందావిర్భవించును.